అందరికీ నమస్కారం అండి. నందమూరి కుటుంబంలో జరిగిన రోడ్డు ప్రమాదాలకు కారణం ఏమిటో విశ్లేషించబోతున్నాను. ఇప్పుడు బయట ప్రజల్లో కొంతమంది ఉంటారనమాట. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి కొవ్వు అర్థం కాదు, ఒంటిలో బలుపు ఎక్కువైందో అర్థం కాదు అనమాట. వాళ్ళని చూస్తేనే అర్థమవుతుంది ఒంట్లో కొవ్వు బాగా ఎక్కువైపోయిందని. అందుకేనేమో రోడ్ల పైకి రాగానే వాళ్ళని వాళ్ళు చక్రవర్తులు అనేసుకుంటారు, ఏదో భూమిని ఏలడం కోసమే పైనుంచి ఊడిపడ్డట్టుగా అనుకుంటారనమాట. ఆ విధంగా మితిమీరిన వేగంతో బండ్లు నడుపుతూ ఉంటారు. ఈ నందమూరి కుటుంబంలో చాలామంది ఇదే బాపతికి చెందిన వాళ్ళు. వీళ్ళ కుటుంబంలో మొట్టమొదటి రోడ్డు ప్రమాదం ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల డెబ్బైలో జరిగింది. ఆ రోడ్డు ప్రమాదంలో చచ్చిపోయింది ఎవరంటే మన పెద్ద NTR గారు ఉన్నారు కదా, ఆయన తండ్రి అనమాట. ఆయన కన్న తండ్రి లక్ష్మయ్య చౌదరి గారు చచ్చిపోయారనమాట. ఈ ప్రమాదానికి కారకుడు ఎవర్రా అంటే NTR పెద్ద కొడుకు జయకృష్ణ. అసలు ఏమైందంటే ఈ జయకృష్ణ వాళ్ళ తాతతో కలిసి హైదరాబాద్ నుండి శంషాబాద్కి జీప్లో వెళ్ళారంట. వాళ్ళ పొలాలు కొన్ని ఉన్నాయంట శంషాబాద్లో, వాటిని చూసుకోవడానికి వెళ్ళారంట. తిరిగి వచ్చేటప్పుడు జీపు రోడ్డు పక్కన ఉన్న స్తంభానికి బలంగా గుద్దుకుందంట. అంతే, జీపు వెనక భాగంలో కూర్చున్న ముసలాయన బయటికి ఎగిరిపడి రోడ్డుకి గుద్దుకుని చచ్చిపోయారంట. వెనక సీట్లో ఉన్నవాడు బయటికి ఎగిరి పడ్డాడంటే ఆ జయకృష్ణ ఎంత వేగంతో బండి నడిపాడో అర్థం చేసుకోవచ్చు. ఈ సంఘటనలో మామూలుగా అయితే ఆ జయకృష్ణ మీద కేసు రాసి జైలుకు పంపాలి, కానీ అటువంటిది ఏమీ జరగలేదు. మరి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేశారో ఏమో కానీ అటువంటిది ఏమీ జరగలేదు, అసలు ఏ కేసు రాయలేదు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులో నందమూరి బాలయ్య నటించిన పెద్దన్నయ్య హిట్ అయింది కదా, పెద్దన్నయ్య సినిమా బాగా హిట్ అయ్యేసరికి ఆ తర్వాత సక్సెస్ మీట్ కోసం కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ గారిని అతిథిగా పిలవడం కోసం స్వయంగా బాలయ్య కారులో బెంగళూరుకు బయలుదేరాడంట. మితిమీరిన వేగంతో ప్రయాణించడం వలన తీవ్రంగా ప్రమాదం జరిగిందంట. బాలయ్య మాత్రం స్వల్ప గాయాలతో బయటపడ్డాడంట. బాలయ్యకి భూమి మీద కొంచెం నూకలు మిగిలాయనే చెప్పాలి. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో జూనియర్ ఎన్టీఆర్కు ప్రమాదం జరిగింది. చాలామందికి తెలిసిందే ఈ విషయం. తెలుగుదేశం పార్టీ తరపున ఎన్నికల ప్రచారంలో ఉండగా ఒకరోజు రాత్రి ఖమ్మం జిల్లాలో, అంటే తిరిగి హైదరాబాద్కి వెళ్తున్నట్లున్నారు వాళ్ళు, ఖమ్మం జిల్లాలో ఈ ప్రమాదం జరిగిందనమాట. అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ఏ కారు నడుపుతున్నాడంట. కుక్క అడ్డొచ్చిందని కుక్కను తప్పించబోయి రోడ్డుకు దూరంగా ఉన్న చెట్టును గుద్దుకున్నాడంట. మనం ఎర్రోళ్ళం కదా, ఎన్నైనా చెప్తారు. ఎవడైనా కుక్కను తప్పించడం కోసం అంత సైడ్కి తిప్పుతారా? ఇప్పుడు రోడ్ల మీద మనం చూస్తూనే ఉన్నాం, రోజు ఎన్నో కుక్కలు అటు ఇటు పరిగెడుతూ ఉంటాయి. కుక్కను చూసిన ప్రతి ఓడు సైడ్కి అంత దారుణమైన నైంటీ డిగ్రీ సైడ్కి తిప్పితే ఎన్ని యాక్సిడెంట్లు అవ్వాలి రోజుకి, మీరే ఆలోచించండి. ఒళ్ళు సోయి లేకుండా బండి నడుపుంటాడు, నాకు తెలిసి బాగా మద్యపానం సేవించి ఉంటాడు, అందుకేనమాట ఆ ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగింది నిర్మానుష్యమైన ప్రదేశంలో కాబట్టి సరిపోయింది. అదే నివాస గృహాలు ఉన్న చోట జరుగుంటే ఎంతమంది చచ్చిపోయేవారో ఒకసారి ఆలోచించుకోండి. మళ్ళీ మనకు నీతులు చెప్తాడు, ఎదురు నీతులు మనకే చెప్తాడు అనమాట. రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి, మీకోసం మీ ఇంట్లో వేచి ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు అని మనకి నీతులు చెప్తాడు. ఇతను మాత్రం ర్యాష్ డ్రైవింగ్ వదలడంట. ఒకసారి పూరి జగన్నాథ్ కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, జూనియర్ ఎన్టీఆర్ చాలా ర్యాష్ డ్రైవింగ్ చేస్తాడు, నీతులు మాత్రమే చెప్తాడు కానీ పాటించడు అని పూరి జగన్నాథే చెప్పాడు స్వయంగా.
ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో హరికృష్ణ మూడో కొడుకు నందమూరి జానకీరామ్ హైదరాబాద్ నుండి విజయవాడకు వెళ్తుండగా నల్గొండ హైవేలో ట్రాక్టర్ని ఢీకొట్టి మృతి చెందాడు. రాంగ్ రూట్లో ప్రయాణించడం, మితిమీరిన వేగమే ప్రమాదానికి కారణమని పోలీసులు చెప్పారన్నమాట. దేవుడి దయ వల్ల ఆ ట్రాక్టర్ డ్రైవర్కి ఏమీ కాలేదనమాట. అది దేవుడి దయ వల్ల అనుకోవాలి మనం. ఈ జానకిరామ్ మాత్రం చచ్చిపోయాడు. కొడుకు చచ్చాకైనా తండ్రి జాగ్రత్తగా ఉండాలి కదా, అబ్బే అది లేదు. అదే నల్గొండ జిల్లాలో అదే హైవే మీద హరికృష్ణ కూడా మృత్యువాత పడ్డాడు. ప్రమాదంలో కారు దాదాపు ఇరవై మీటర్ల పైకి ఎగిరి అటు పక్కనున్న మరో కారుపై పడిందంట. ఆ మరో కారులో ఒక ఐదుగురు ప్రయాణిస్తున్నారంట.
ఆ కారు నడిపే డ్రైవరు వెంటనే అప్రమత్తమయ్యి తన కారుని వెంటనే సైడ్కి తిప్పేశాడంట. అందుకే పెద్ద ప్రమాదమే తప్పింది. లేదంటేనా?
ఆ కారులో ఉన్న ఐదుగురు చచ్చిపోయేవాళ్ళు అనమాట. అంత ఎత్తు నుంచి ఒక కారు ఇంకో కారు మీద పడితే ప్రమాదం ఎలా జరుగుతుంది మీరే ఊహించుకోండి. ఒక్క నందమూరి హీరోలనే కాదు, బయట ఎవరైనా సరే మితిమీరిన వేగంతో కారు నడిపి చచ్చారు అని వార్త తెలిసిందంటే పోయాడురా బాబు పోయాడు, బతుకుంటుంటే ఇంకెంతమందిని చంపేవాడు అని నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. నేను అనుకుంటాను నిజమే కదా, ఇలా మితిమీరిన వేగంతో నడిపేవాళ్ళు ఎంతమందిని చంపేస్తారు, కా వీళ్ళని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా దేవుడు తీసుకెళ్ళిపోతేనే మంచిదని నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఆ నారాయణ విద్యా సంస్థల కొడుకున్నాడు కదా, నారాయణ కొడుకు, వాడు కూడా అలాగే చచ్చాడు. వాడు నడిపిన వేగానికి సీసీటీవీ కెమెరాలో కూడా కారు పడలేదంట. అంత వేగంగా నడిపి మెట్రో పిల్లర్ని ఢీ కొట్టి హైదరాబాద్లో చచ్చిపోయాడు. పోయాడురా బాబు, బతుకుంటుంటే ఇంకెంతమందిని చంపేవాడు అని నేను చాలా సంతోషపడ్డాను నేనైతే. వీళ్ళ అభిమానులు ఉంటారు కదా, ఈ నందమూరి బానిస కుక్కలు అనమాట. వీళ్ళు ఏమంటారంటే వేగంగా నడపడం మా నందమూరి హీరోలకు సరదా, వేగంగా నడపడమే మా నందమూరి హీరోలు రక్తంలో ఉంది అని ఏదేదో వాగుతూ ఉంటారు. అరే మీకు అంత సరదా ఉంటే వీళ్ళకి వేల వేల ఎకరాల భూమి ఉంది కదా, ఆ భూముల్లో సొంతంగా రోడ్లు వేసుకుని వాటి మీద రేసులు పెట్టుకుని కొట్టు చచ్చిపోమని చెప్పండి. కారు పోటీలు పెట్టుకుని ఒకరికొకరు కొట్టుకుని చచ్చిపోమని చెప్పండి. అంతేగాని జనాలు తిరిగే రోడ్ల మీదకి వచ్చి ఏంట్రా మీ ఇష్టం వచ్చినట్టు కారు నడుపుతాను అంటే కుదురుతుందా? దేవుడు ఉన్నాడు కదా, చూస్తాడు చూస్తాడు చూస్తాడు, ఏదో ఒక రోజు తీసుకెళ్ళిపోతాడు అనమాట. అలా జరుగుతుంది.
మితిమీరిన వేగంతో నడిపేవాడు ఎవడైనా ఒకటి గుర్తుపెట్టుకుంటారే, రోడ్లు మీ బాబుగాడి సొమ్ము కాదు, మీ తాత మీకు రాసిచ్చిన ఆస్తి కాదు.
ఓకే ఫ్రెండ్స్, ఈ కారు ప్రమాదాలపైన మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. నా విశ్లేషణ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Kinnerasani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you.